మా ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా, నెల్లూరు జిల్లాల్లో అందరికీ ఎంతో ఇష్టమైన చామదుంపల పులుసు ఈరోజు నేను మీకు ఎలా చేయాలో చెప్తానండి. ఇది కేజీ చేసినా కూడా మా ఫ్యామిలీకి సరిపోదండి, అంత టేస్టీగా చేస్తారు. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ పోసి అందులో మీరు ఇక్కడ చూపిస్తున్న విధంగా కొన్ని మెంతులు, తాలింపు గింజలు వేసుకోండి. ఆ తర్వాత పెద్ద సైజు ఆనియన్స్ రెండు తీసుకొని అవి ఇలా చందమామల్లా కట్ చేసి వేసుకోండి హాఫ్ మూన్స్గా. ఇందులో మీరు కావాలంటే మినప్పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, కావాలంటే చిల్లీస్ కూడా వేసుకోవచ్చండి. ఎందుకంటే చిల్లీస్ వల్ల కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ప్రాబ్లం కాబట్టి నేను వేయలేదు. నిమ్మకాయ సైజ్ అంతా టామరిన్ అంటే చింతపండు తీసుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో నానబెట్టండి. మీ చింతపండు కనుక పాతదైతే అప్పటికప్పుడు మిక్స్ చేసేసుకోవచ్చండి వాటర్లో ఈజీగా. అదే కనుక కొత్తదైతే కొంచెం వాటర్లో నానబెట్టండి. ఇందులోకి ఒక పెద్ద సైజ్ టమాటా వేసుకున్నానండి నేను ఇందులోకి. ఇవి బాగా వేయించుకొని బాగా కొంచెం ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నేను ఇక్కడ ఒక కేజీ చామదుంపలు తీసుకున్నాను. అంటే చామగడ్డలు అంటారు మా సైడ్. చామగడ్డలు తీసుకొని వేసుకున్నానండి. వీటిలో పసుపు, ఉప్పు, కారం మ్యాండేటరీ కదా, ఆ త్రీ వేసేస్తున్నాను. నేను నా టేస్ట్కి తగ్గట్టు వేసుకున్నాను. మీకు సాల్ట్ తక్కువ కావాలంటే తక్కువ, చిల్లీ పౌడర్ ఎక్కువ కావాలంటే ఎక్కువగా, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. నేను ఇక్కడ చిల్లీ పౌడర్ కొంచెం ఎక్కువగానే వేస్తున్నానండి, ఎందుకంటే నేను కేజీ తీసుకున్నాను కదా, కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. దట్టు చింతపండు పులుసు ఇలా వేసిన తర్వాత కొంచెం కారం అనేది తగ్గుతుంది, అందుకే కారం అనేది కొంచెం ముందే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం ముందే కలిపి పెట్టుకున్నాం కదండి చింతపండు పులుసు, అది వేసేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ వరకు దాన్ని బాగా కలపాలండి, ఎందుకంటే అక్కడక్కడ జిగటగా ఉండిపోతుంది కాబట్టి చింతపండు నీళ్ళు అనేది బాగా పోసుకున్న తర్వాత ఒకసారి అనేది బాగా కలిగి తిప్పేసేయాలండి అందులో. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, నిజంగా అస్సలు వదిలిపెట్టరండి. పులుసు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మా సైడ్ అయితే ఇది ఇంకెందుకులేండి, చచ్చిపోతారు ఈ పులుసు కోసం. మేమైతే చిన్నప్పుడు దుంపల కోసం తెగ కొట్టుకునే వాళ్ళం. కేజీ తెస్తే కేజీ ఉండేది కాదండి, అది ఈవినింగ్కి ఎవరికి తక్కువ వస్తాయో అని చెప్పి భయపడే వాళ్ళము.
ఆటో స్టేషన్ లేదా ఇలా ఉంటుంది అయితేనే
ఇలా బాగా మరిగిన తర్వాత ఎంత బాగా ఉందో చూడండి. కొంచెం తిక్కన అవ్వాలండి.
చాలు చాలు.
తిక్కన అయిన తర్వాత తీసేసుకోవచ్చు. మరీ తిక్కన చేశారంటే అస్సలు బాగోదండి. కాబట్టి కొంచెం వాటరీ అండ్ కొంచెం తిక్కగా అయిన తర్వాత మనం ఇట్లా వేడి అన్నంలోకి కొంచెం చల్లారిన తర్వాత పులుసు వేసుకుంటే చాలా బాగుంటుందండి.
కలపకప్పుడే ఒక ఐదు.
లైక్ ఫిష్ పులుసు అనుకోండి, ఏ పులుసు అయినా సరే చల్లారిన తర్వాతే చాలా టేస్టీగా ఉంటుంది వేడి మీద కంటే. చాలా చాలా టేస్టీ అయిన వంటకం మీకు చెప్పానండి. మా అమ్మమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు ఇలాగే చేసి పెట్టేవాళ్ళు. మేము అస్సలు వదలకుండా తినేవాళ్ళం. కావాలంటే ఇందులోకి మసాలా వడలు వేసుకోవచ్చు, కావాలంటే ఎగ్గులు వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి.